Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు రోజు రోజుకి కూడా తన ఔన్నత్యాన్ని చాటుకుంటున్నారు. ఎందుకు అని అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆయన ఒక బాధ్యత కలిగిన పదవిలో ఉండి కూడా తన సొంత జోబులో డబ్బులు ఖర్చు పెడుతున్నారు అనేది చాలా గొప్ప విషయం. ఎందుకనంటే దేశవ్యాప్తంగా ఏ రాజకీయ నాయకుడు కూడా పదవిలోకి రాకముందు ఖర్చు పెట్టొచ్చు, పదవిలోకి వచ్చిన తర్వాత తన సొంత ప్రయోజనాలు చూసుకోవడం, లేదంటే ప్రభుత్వం డబ్బుని దుర్వినియోగం చేయడం, లేదంటే ప్రభుత్వం డబ్బును ఖర్చు పెట్టి ప్రజల సమస్యలు తీర్చొచ్చు. కానీ pawan kalyan అనే వ్యక్తి రాజకీయాల్లోకి రాకముందు తన సొంత కష్టార్జితం జోబిలో డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకు మంచి చేశాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి కూడా ఆయన ప్రజాధనాన్ని ఖర్చు పెట్టవలసిన అవసరం ఉంది. ఖర్చు పెట్టలేని స్థితిలో, అంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దానికి ప్రభుత్వం నుంచి నిధులు రావడానికి ఆలస్యమైనా కానీ, లేదంటే ప్రభుత్వం నుంచి సరైన స్పందన రాకపోవడంతో వెంటనే కూడా ఏదో విధంగా ఆ సమస్యని పరిష్కరించాలని చెప్పి pawan kalyan అనే వ్యక్తి సొంత జోబులో డబ్బులు ఖర్చు పెట్టడం జరుగుతుంది. అయితే తాజాగా రీసెంట్గా చూసుకుంటే నిన్న కాక మొన్న ప్రత్యేకించి కూడా మెయిన్గా తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గంలో ప్రత్యేకించి కూడా పురుషోత్తపట్నం అనే గ్రామంలో సత్యసాయి వాటర్ యూనియన్ ఏదైతే ఉందో ఆ వాటర్ యూనియన్కి సంబంధించిన కార్మికులందరికీ కూడా చాలా రోజుల నుంచి, నెలల తరబడి నుంచి కూడా వాళ్ళకి జీతాలు ఇవ్వడం లేదని చెప్పి కొంత ఇబ్బందులకు గురవ్వడం, వాళ్ళు ఆందోళన చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ దానికి సంబంధించి కీలకంగా చూసుకుంటే గతంలో అసెంబ్లీ సమావేశాల్లో రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన బత్తుల బలరామకృష్ణ గారు అయితే అసెంబ్లీలో ఈ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. కానీ అసెంబ్లీలో బిల్లు ఇంకా పాస్ అవ్వకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఈ సత్యసాయి యూనియన్ వాటర్ కార్మికులు ఎవరైతే ఉన్నారో, నీటి సరఫరా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీతభత్యాలు అనేవి ఇవ్వడం కొంత ఆలస్యం అవుతుంది. అయితే గతంలో అసెంబ్లీలో మాట్లాడినా కానీ ఆ సమస్యకి ఇంకా పరిష్కారం రాకపోవడంతో తాజాగా ఈ సత్యసాయి వాటర్ యూనియన్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆందోళన చేయడంతో మళ్ళీ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు అయితే పర్సనల్గా తీసుకొని ప్రత్యేకించి కూడా ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి దృష్టికి తీసుకురావడం అయితే జరిగింది. దీనిని ఏ విధంగానైనా పరిష్కరించాలి అని చెప్పి వెంటనే కూడా pawan kalyan గారు అయితే తన సొంత కష్టార్జితమైన తన సొంత జోబిలో డబ్బులు ప్రత్యేకించి కూడా ఇరవై లక్షల రూపాయలు అనేవి రెండు నెలల జీతం అనేది తన సొంత డబ్బులు ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ చాలా రోజుల నుంచి, అంటే నెలల తరబడి నుంచి కూడా వీళ్ళకి జీతభత్యాలు అనేవి అందకపోవడం వల్ల కొంత కుటుంబ పోషణ అవన్నీ కూడా ఇబ్బందులు అవుతున్నాయి. గత ప్రభుత్వం నుంచి కూడా ఇవ్వడం లేదు. ఆల్రెడీ పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా కొంత ఆల్రెడీ ఆర్థిక ఇబ్బందుల్లో ఉండడం, లోటు బడ్జెట్లో ఉండడంతో కొంత వీళ్ళకి జీతాలు అడ్జస్ట్మెంట్ చేయడం అయితే కుదరడం లేదు. కానీ pawan kalyan గారి దృష్టికి రెండోసారి ఈ సమస్య రావడంతో ప్రస్తుతానికి ఒక్కొక్కరికి కూడా రెండు నెలల జీతం చొప్పున ఇరవై లక్షల రూపాయలు అనేవి ప్రత్యేకించి కూడా తన సొంత కష్టార్జితం అనేది pawan kalyan గారు అయితే ఈ సత్యసాయి వాటర్ యూనియన్ కార్మికులు ఎవరైతే ఉన్నారో మెయిన్గా రాజానగరం నియోజకవర్గానికి సంబంధించిన కార్మికులు వీళ్ళకి ఇరవై లక్షల రూపాయలు అనేది విరాళం రూపంలో ఇచ్చి మీ జీతభత్యాల కింద ఉంచండి, ఈ వేసవి కాలం వరకు కూడా మీరు పనులు ఎక్కడా కూడా మానొద్దు, మెయిన్గా వాటర్ సమస్యలు అనేవి ఈ ఎండాకాలంలో చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలని చెప్పి pawan kalyan గారు చెప్పి వాళ్ళకి జీతాలు ఇవ్వడం జరిగింది. ఆ జీతాలు అనేవి రాజానగరం ఎమ్మెల్యే అయిన బత్తుల బలరామకృష్ణ గారు, మెయిన్గా సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి అండ్ పర్యాటక రంగ శాఖ మంత్రి అయిన కందుల దుర్గేష్ గారి చేతుల మీదుగా ఈ సత్యసాయి వాటర్ యూనియన్ కార్మికులకైతే ఈ ఇరవై లక్షల రూపాయలు అయితే అందజేయడం జరిగింది. అయితే ఇక్కడ pawan kalyan అనే వ్యక్తి లక్షల రూపాయలు ఎలా దానం చేస్తున్నాడంటే ఒక అధికారిక పదవిలో ఉండి కూడా తాను అనుకుంటే చేయగలిగింది ఏదైనా ఉంది అన్న సిచ్యువేషన్లో ఉన్నా కూడా కొద్ది రోజులు లేట్ అవుద్ది అని తెలిసి కూడా, లేకపోతే సమస్య వెంటనే పరిష్కరించాలి అనే పరిస్థితులు వచ్చినప్పుడు వెంటనే కూడా తన కష్టార్జితం ఇవ్వడం జరుగుతుంది. రీసెంట్గా కూడా మనం చూసాం, ఒక నాలుగు రోజుల కిందట pawan kalyan గారు కడప జిల్లా కర్నూలు జిల్లా పర్యటనకు వెళ్ళినప్పుడు కొనిదెల అనే గ్రామానికి అభివృద్ధి చేస్తానని చెప్పి గతంలో మాటిచ్చారు. ఇప్పుడు ఆ గ్రామానికి ప్రత్యేకించి కూడా యాభై లక్షల రూపాయలు నిధులు అనేవి విరాళం కింద గ్రామ అభివృద్ధికి ఇవ్వడం జరిగింది. అదే కార్యక్రమంలో ప్రత్యేకించి కూడా వికలాంగులు దగ్గర దగ్గరగా నలుగురు ఐదుగురు వికలాంగులు అయితే మాకు ఏదో ఒక సాయం చేయండి అని చెప్పి డిప్యూటీ సీఎం గారి దగ్గరికి రావడం జరిగింది. ఒక్కొక్కరికి యాభై వేలు చొప్పున దగ్గర దగ్గరగా మూడు లక్షల రూపాయలు అయితే ఇచ్చినట్టు మనకైతే సమాచారం ఉంది. ఏది ఏమైనా కానీ pawan kalyan అనే వ్యక్తి కుడి చేత్తో దానం చేస్తే కనీసం ఎడం చేతికి కూడా ఎక్కడా తెలియడం లేదు. అంటే మనకి మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడా తెలియడం లేదు. ఈవెన్ janasena పార్టీ అఫీషియల్లో కూడా తెలియడం లేదు. ఎందుకనంటే సొంత డబ్బా కూడా కొట్టుకోవడం లేదు. అదే వైఎస్ఆర్సీపీ పార్టీలో అయితే పది రూపాయలు దానం చేస్తే పాతిక రూపాయలు దానం చేశారని, పదివేలు దానం చేస్తే పది లక్షలు దానం చేశారని చెప్పుకునే రోజులు ఎలాంటివి. వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే అసలు ఎలాంటి డబ్బా కొట్టుకోవడంలో ఒక రకంగా చెప్పాలంటే ముందే ఉంటుంది. కానీ ఈరోజు pawan kalyan అనే వ్యక్తి ఎంత దానం చేసినా కానీ కనీసం కుడి చేతితో చేస్తే ఎడం చేతికి కూడా తెలియకుండా అలా పంచుకుంటూ వెళ్ళిపోతున్నారు తప్పితే ఎక్కడా కూడా సమస్యని నెగ్లెక్ట్ చేయడమే కానీ లేదంటే దాన్ని వదిలిపెట్టడం అనేది లేదు. ఏది ఏమైనా సరే pawan kalyan అనే వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయినందుకు రాష్ట్ర ప్రజలందరూ కూడా చేసుకున్న ఖచ్చితంగా ఒక పుణ్యం అని మనం అయితే చెప్పుకోవాలి. అందులో ముఖ్యంగా చూసుకుంటే పిఠాపురం ప్రజలు అనే వాళ్ళు చాలా అదృష్టవంతులని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఆయన ఎన్నో చేస్తున్నారు, ఇంకా ఎన్నో చేస్తారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం pawan kalyan అనే వ్యక్తి అడ్డంగా నిలబడిపోతాడు అని చెప్పుకోవడానికి ఇదొక గొప్ప నిదర్శనం అని మనం అయితే చెప్పుకోవచ్చు.